కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక చూడండి, లక్ష దీపోత్సవం అంటే లక్ష దీపాలోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. మంచిగా అంటే మంచిగా జరిగింది. శివాలయంలో ఎంత బాగున్నారంటే భక్తులు, చాలా భక్తులు ఉన్నారు. అందరం కూడా 108 దీపాలు ఇట్లన్నీ, 1016 దీపాలు ఇట్లా ఇష్టం వచ్చినన్ని మొక్కుకున్నట్టు దీపాలు వెలిగించి ఎక్కడోళ్ళు అక్కడనే టెంపుల్ అనేది. ఇక చూడండి, నేనైతే 108 దీపాలు పెట్టిన ఫ్రెండ్స్. ఇక నేను 108 దీపాలు వెలిగించిన. ఇక అందరు ఎక్కడ టెంపుల్ అక్కడనే దీపాలు వెలిగించి మొక్కుకొని మంచిగా పువ్వులు పుష్పాలు అన్నిటితో మొక్కుకొని కొబ్బరికాయలు కొడుతుర్రు. ఎందుకంటే గుళ్ళేనైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. భక్తులు అయితే 4 గంటలైనా స్వామి దర్శనం కాలేదు శివయ్య అయితే. ఇక మేమైతే 4 గంటలు వెయిట్ చేసినాం లాస్ట్ దాకా. ఇక మా పెద్ద పాప వచ్చేసరికి అదే టైం అయింది అన్నట్టు. నేను ముందు పోయినా, ముందు పోయి మంచిగా వత్తులు దీపాలు అన్నీ కొంట పోయి దీపాలు వెలిగించుకుని ఆ తర్వాత ఇంకా అటు ఇటు అనంగా వచ్చింది. చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది శివాలయం మాత్రం. పురాతన శివాలయం, చాలా బాగుంది. అందరూ కూడా మొత్తం ఆ భక్తులను మన మాటలో చెప్పలేం, అంతమంది భక్తులు. అటు కనిపించింది చూడండి టెంపుల్ అన్నమాట. టెంపుల్ పెద్దగా ఉంది, మొత్తం దీపాలతో అలంకరించారన్నమాట. చూడండి ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఎంతైనా కూడా కార్తీక పౌర్ణమి దీపోత్సవం చాలా మంచిగా ఉన్నది. చాలా చోట్ల లక్ష దీపాలు, కోటి దీపాలు ఇట్లా చాలా చోట్ల భక్తులు వెలిగించారు. ఇక ఎంత మీరు చూసే టెంపుల్ ముందు చూడండి క్యూ కట్టిర్రు ఇక భక్తులైతే దర్శనానికి, మన శివయ్య దర్శనానికి క్యూ మీరు చూసేది. 3 అవర్స్ పట్టింది పక్కా కూడా. ఇక అందరం కూడా ఎక్కడ దీపాలు పెట్టి అక్కడే కూర్చొని వెయిట్ చేసామన్నమాట. ఇక చూడండి ఎంత ముద్దుగా ఆయనను చాలా అద్భుతంగా అలంకరించారు దీపాలతో. పంతులు కూడా మంచిగా, మంచిగా అంటే మంచిగా అందరికీ కూడా ఎంత లేట్ అయినా కూడా మనకు దర్శనం మాత్రం మంచిగా జరిగింది. చాలా బాగా అనిపించింది. మరి వీడియో ఎట్లుందో మీరైతే చూడండి. ఈ వీడియో అందుకే పోస్ట్ చేస్తున్నా నేను. షార్ట్స్ కూడా పెట్టిన, ఒకటో రెండో పెట్టిన. చూడండి టెంపుల్ ఇంత మంచి టెంపుల్, మొత్తం దీపాలే, దీపాల అలంకరణలో శివయ్య. నిజంగా మన మనసులోని ప్రాబ్లమ్స్, బాధలు, కష్టాలన్నీ కూడా ఏదన్నా అంటే మనసు బరువు అనిపిస్తే అప్పుడప్పుడు పోయి ఇట్లా టెంపుల్ దగ్గర కూర్చుంటే చాలా బాగా అనిపిస్తుంది. అద్భుతంగా ఈరోజు అయితే 3 గంటలు నేను టైం తీసుకుంటూ మంచిగా ఉంది. చూడండి ఎట్లా కూర్చున్నామో ఎక్కడోళ్ళు అక్కడ మా ఫ్రెండ్స్ అందరం కూడా ఎక్కడోళ్ళం అక్కడనే కూర్చుండి మంచిగా మాట్లాడుకుంటూ ఇంకా భగవంతుని గుర్తు చేసుకుంటూ ప్రార్థించుకుంటూ ఇట్లా కూర్చున్నాము. చాలా అద్భుతంగా అనిపించింది. అసలు సమయమే ఏర్పడలేదు. ఇంకా క్యూ చూడండి, ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇక ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క నమూనా దీపోత్సవం. ఇక టెంపుల్ ముందు మీరు చూసేది కోనేరు, టెంపుల్ ముందు కోనేరు, కోనేరులో మంచిగా దీపాలను వదిలినాం. అన్నీ నేను సాధ్యమైనంత వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నీ చేయలేదు.
మనం దేవుడి దగ్గరికి పోయి కూడా ప్రతిదీ వీడియోనే పట్టుకొని ఉంటే కాకుండా గుండెలో భగవంతుని కూడా మనస్ఫూర్తిగా తలుచుకోవాలి కదా. అందుకే సాధ్యమైనవన్నీ షూట్ చేశాను. అగో మీరు చూసేది టెంపుల్ చాలా బాగుంది. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది శివాలయం. నాకైతే నేను ఊకనుకున్నాను, పిల్లలు ఎప్పుడు మేము అందుతామా లేదా, వెళ్ళాలి, దీపోత్సవం అవుతుందని. చూడండి, ఇక నేనైతే ఇప్పుడు దీపాలన్నీ చోట్ల పెట్టాను. ఎందుకంటే నేనే కెమెరా తీసుకున్నాను కాబట్టి నన్ను ఇక అప్పుడు మా పాప వచ్చినాక ఒక క్లిప్ తీసినట్టుంది, మా ఫ్రెండో మా పాపనో తీసిందనమాట. అన్ని చోట్ల దీపాలు పెట్టాము మంచిగా. ఎంత ఉసిరి చెట్లు. ఇంకో ఇక్కడ చూడండి, ఈయన విఘ్నేశ్వరుడు. అందరూ మనం ఎక్కడ టెంపుల్లో దర్శనం చేసుకున్నా వచ్చి మళ్ళీ విఘ్నేశ్వరుడి దగ్గర కొబ్బరికాయలు కొడతాం కదా. చివరికైతే అక్కడ కూడా శివలింగం ఉంది, లింగ రూపంలో శివయ్య ఉన్నారు. అందుకని అక్కడైతే కొబ్బరికాయలు కొట్టాము. ముఖ్యంగా ఇక్కడ మనం ప్రతి శివాలయంలో గోశాల ఉంటుంది. ఇక చూడండి, మీరు చూసేది టెంపుల్ లోపల ఉన్నాడు దేవుడు. ఇక ఇట్లా ఈ విధంగా మంచిగా వాటర్లో దీపాలను అయితే మంచిగా నీళ్ళల్లో ఇడిచిపెట్టినాం. చాలా బాగా అనిపించింది. అసలు నేను మంచిగా అంటే మంచి హ్యాపీనెస్ ఇచ్చింది ఈ కార్తీక పౌర్ణమి మాత్రం. అందరినీ భగవంతుడు మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎంత పెద్ద మొత్తం టైం అంటే 4 గంటలు టైం తీసుకున్నాను. ఎప్పుడు కూడా ఇగో ఇప్పుడు మనం కోనేటిలో దీపాలు వదిలే ముందు ఇక్కడ కూడా దేవుణ్ణి పూజించుకుంటున్నాం మనం. చూడండి, ప్రతి చోట శివలింగం ఉండడం కోనేరు ముందు అద్భుతం ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీకు కూడా భగవంతుడు అంతా మంచి చేయాలని, నా సబ్స్క్రైబర్లందరికీ కూడా ఆరోగ్యం, ఆయుష్, శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అట్నే మన వీడియోకు మీరు కూడా తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోలన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి, బంధువులందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడే చూడండి, ఇక దీపం వదులుతాను నేనైతే, దీపం వదులుతాను. చూడండి, కోనేటిలో దీపం వదులుతాను ఇప్పుడు. చాలా బాగా అనిపించింది, బాగా అంటే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుని దగ్గర ఉన్న క్షణాలు మాటల్లో చెప్పలేనివి, అవి నిజంగా మర్చిపోలేనివి. అంత బాగా అనిపిస్తుంది. మనకు గనుక తీరిక ఉంటే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, పోయి కాసేపు అయినా అక్కడ కూర్చున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. మనం టైం కేటాయించుకొని అయినా అప్పుడప్పుడు పోయి అయినా కూడా మనం అక్కడ ఉంటే బాగా అనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది. ఇగో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ అన్నమాట. మళ్ళీ టెంపుల్ నుండి వచ్చినాక రాత్రి పోయి పూజకు ఆడుకోయి వచ్చాము. కుమారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ అయితే ఆడుకోయి వచ్చాము. చాలా లేట్ అయింది, అయినా కూడా దర్శనం చేసుకొని రావాలని లేట్గా వచ్చాము. మరి వీడియో అయితే అయిపోయింది. అట్నే మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్.